Welcome to Apnews5. Palakonda division కేంద్రంలోని సీతంపేట రోడ్లో ఉన్నటువంటి రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగి చేబోతుల రాజు తన ఆహ్లాదకంగా సుందరంగా ఓ పార్కులా తను నిర్మించుకుంటున్నటువంటి కుటీరంలో సుమారు 50 శునకాలకు ప్రతిరోజు ఆహారం పెట్టేవారు. తను తన తల్లి చెప్పిన మాటలను అనుసరించి 15 సంవత్సరాలుగా అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి టైసాన్ అనే శునకం ఇటీవల మరణించింది. తన శునకం మృతి చెందినప్పటి నుంచి నేటి వరకు నిద్రాహారాలు లేక తన మదిలో తను గుర్తుకు రావడంతో తన బాధను ఇతరులకు చెప్పుకోలేక తన గుండెల్లోనే దాచుకుంటూ తన శునకంతో దినకర్మ చేయాలని నిర్ణయించుకుని 9వ రోజు వందలాది శునకాలను తీసుకొచ్చి వాటికి ఆహారం ఇస్తూ అలాగే తనకున్నటువంటి బంధుమిత్రులు, మిత్రులు, సమీప గ్రామాల ప్రజలందరినీ పిలిచి వేద మంత్రాలతో శునకంకు ఖననం చేసిన చోట దినకర్మ చేసి ఔరా అనిపించుకున్నాడు. నేటి కాలంలో తల్లిదండ్రులకు అన్నం పెట్టలేక అనాథాశ్రయాల్లో, వృద్ధాశ్రయాలలో పెడుతున్నటువంటి తల్లిదండ్రులని ఎందరినో చూస్తున్నాం. కానీ తన తల్లి ఇచ్చిన మాటను నమ్మి 10 మందికి అన్నం పెట్టాలి, మనల్ని నమ్ముకున్న వారికి ఆహారం ఇవ్వాలి అనే మాటకు కట్టుబడి నేడు శునకానికి దినకర్మ చేసి అందరి చేత అభినందనలు పొందాడు ఆ ఆర్మీ రాజు.
లోకాన్ సమాహర్తుమిహ ప్రవృత్తః.
దిక్కులు తెలియకున్నవి కాన ప్రభో, నాయందు దయయుంచి నాకు ప్రసన్నుడవు కమ్ము.
దేవా, ఎల్ల దేవతలు, ఎల్ల ప్రాణులు, బ్రహ్మాదులు, ఋషీశ్వరులు, వాసుకి
ములతో ఒప్పియున్నది. అట్లయ్యు నీ ఆకారమున ఆద్యంత మధ్యమములను గుర్తింపజాలకున్నాను.
జగన్నివాస ఆ, ఆ, అనేక బాహూదర వక్త్ర నేత్రం పశ్యామి త్వాం సర్వతోనంతరూపం నస్తవాదిం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూప.
మంది అయ్యారు. బీఎస్ఎఫ్లో హెడ్ కానిస్టేబుల్గా రిటైర్మెంట్ అయ్యాను సార్. నేను 2010లో ఆగస్టు 10లో రిటైర్మెంట్ అయ్యాను సార్. వచ్చిన తర్వాత నేను డిఫెన్స్లో ఉన్నప్పుడు నా తల్లిదండ్రులు సేవ చేసుకోలేకపోయాను సార్. నా తల్లిదండ్రులు సేవ తీర్చాలి అనే ఉద్దేశం మీద శునకాన్ని తెచ్చుకున్నాను. అప్పటి నుంచి దాన్ని సేవ చేసుకుని ఈ మూగజీవులన్నింటికి నేను సేవ చేసుకుంటాను సార్. మాది పరశురాంపురం, పాలకొండ దగ్గర, పాలకొండ మండలం పరశురాంపురం సార్ మాది. ఆ తల్లి తనివి తీర్చుకోవడం కోసం నేను ఈరోజు ఒక 150 మందికి భోజనం పెట్టుకున్నాం సార్. చికెను, మటను, పులహారి, రైసు. నాకు కొంత ఆత్మశాంతి కోసం సార్. చాలా సంతోషం సార్ నేను. కానీ బాధ అనేది తీరదు అంత.
లో ఏం చేయాలి అంటే, నాయన భూమండలం నుంచి రావాల్సిన మాకు ఏటీ లేవు, భోగాలు దీప ధూప నైవేద్యాలు దీని నీ ద్వారా మాకు రావాలి, అందుకే నువ్వు 118 సంవత్సరాలు ఉంటావు నాయన, అప్పటికి నువ్వు మూడో వ్యక్తిగా ఉంటానని ఈ భూమండలంలో అని చెప్పింది సార్ ఆ తల్లి. ఆ సేవ నాకు తర్వాత అందుకు నేను ఇప్పుడు 33 డాగ్స్కి నేను భోజనాలు పెడతాను సార్.
ఆర్మీలో ఉంది.
సాయంత్రము మొత్తం నేను ఎక్కడికి వెళ్ళినా నా బండి మీద వెళ్ళేసరికి డాగ్స్ అన్నీ వచ్చేస్తాయి. ఎందుకంటే సాయంత్రం ఇక్కడ స్టవ్ అవన్నీ ఉండి నావే సొంతంగా నేను ఇక్కడ పెట్టుకొని నేను ఈ డాగ్స్ వండుకొని మా ప్రసాద్ మేనాల్డే చికెన్ షాపు పాలకొండ ఆంజనేయ థియేటర్ దగ్గర అక్కడ కాలుబుర్రలో సేకరించి ఇక్కడ వండేసి అందులో రైసు గీసు అంతా వేసి ఇవన్నీ వండేసి వీటన్నిటికి సప్లై తీసుకెళ్తాను సార్ ఈ ఏరియా మొత్తంకి.
ఉండి అడిగి పని వచ్చింది.
అందుకు నా తల్లి కూడా అలాంటి సేవకురాలు. నా తల్లి సేవ ఎలా చేసిందో నేను ఈ మూగజీవులు చేద్దామని నా ఉద్దేశం సార్. మరి ఎంతకన్నా ఈ భూమండలంలో నేను ఒక 21 ఇయర్స్ డిఫెన్స్లో ఒక హోల్దార్ మేజర్గా రిటైర్మెంట్ వచ్చాను సార్. కానీ నా తల్లి సేవ నేను చేయలేకపోయాను సార్. ఆ బాధతో నేను వెంకటేశ్వర స్వామికి 2013లో స్వామివారిని మొక్కున్నాను. స్వామి, నా తల్లి సేవ నేను చేయలేకపోయాను, దాని రూపంలో ఏదో నా తల్లి ఎక్కడున్నా అష్టైశ్వర్యాలతో ఉండాలి, తల్లి ఏ రూపంగా నేను వచ్చిన సేవ చేయడానికి నేను ఉన్నాను స్వామి అని మొక్కాను సార్. ఒకటి. రెండోది, మూగజీవులన్నీ బాగుండాలి స్వామి అని మొక్కాను. మూడోది, నన్ను నమ్ముకున్న ఎవరైనా బాగుండాలి స్వామి అని మొక్కాను. దానికి స్వామివారు 2013లోనే ఒక 15 రోజుల్లో ఒక శునకాన్ని పంపించారు. ఒకరి ద్వారా వచ్చింది, వాళ్ళు పెంచలేక మనకి ఇచ్చారు. దాన్ని నా తల్లిగా నేను భావించి సేవ చేసుకుంటూ ఈ రోజుకి 13 సంవత్సరాలు అయిపోయింది సార్. అయితే ఆ తల్లి అనేది నాకు ఎలాగంటే తెలిసింది మెసేజ్ 2023 4వ నెల 9వ తారీఖు, మేము నీకు రాజు అని పేరు పెట్టింది మేము, నీకు 65 సంవత్సరాల ఆయుష్ అని చెప్పింది మేము, ఇప్పుడు 118 సంవత్సరాలు అయినా నీ ఆయుష్ అని చెప్పి ఆ మెసేజ్ వచ్చింది సార్ నాకు. అయితే తల్లి 118 సంవత్సరాలు అంటే సృష్టి విరుద్ధం కదా అన్నాను. నాయనా, ఈ భూమండలాన్ని సృష్టించింది మేము, ఏది చేసినా మేమే చేస్తాం, అందుకు మేము ఏదైనా చేయగలం, నువ్వు గుడి కడతావు నాయనా అన్నది. అని
ఒక వయసు చెప్పమని.
తరువాత నువ్వేం చేయక్కర్లేదు, నువ్వు నిలబడితే సరిపోద్ది. మీ ఊరి నుంచి ఒక రోజు వస్తుండగా చెరువు గట్టు మీద చెట్టు ఉంది, చెట్టు కింద నువ్వు పడిపోతావు. అక్కడ మీ ఊరు ఆడపడుచులు వచ్చి 200 కొండలు బిందెలు నీళ్ళు పోస్తారు. పోసిన తర్వాత నువ్వు చెరువు మధ్యకి వెళ్తావు. అక్కడ భవిష్యవాణి చెప్తావు, వాళ్ళది జరిగింది జరగబోయేది చెప్పిన తర్వాత అక్కడి నుంచి ఒక వస్తువు విసురుతావు.